Monika Vidhya vlogs subscribers అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year.
Happy new year friends.
జంతలు చెప్పమ్మా, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పమ్మా సబ్స్క్రైబర్స్ అందరికీ.
Happy new year friends.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది నైట్?
Twelve.
చూడండి ఫ్రెండ్స్, టైము పన్నెండు పదిహేను అవుతుంది టైము. పదింటికాడ నుంచి ముగ్గులు ఎత్తానికి నన్ను రమ్మన్నారు. అదే వీడియో తీయడం కోసం. నేను బయట కిరాయికి రావడం లేట్ అయిపోయింది. ఇది ఇప్పుడు మొదలెట్టారు ముగ్గులు వేయడం. చూడాలి ఎన్నింటి వరకు అవుతుందో. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నవారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. స్పీడ్గా వేయాలి ముగ్గు.
వేద్దాం, కంగారు పడకండి.
మోను జాను డాన్సులు పెట్టినా ఎట్టవా పాటలు పెట్టినా? అక్కడ ఎవరో పటాకులు పేలుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇది నా ఆటో, ఇది నా బైకు. నేను ఈ ఆటో మీద డైలీ సర్వీస్ చేసుకుంటాను. నిడదవోలు టు కోరమాడు ఫ్రెండ్స్ మా ఊరు. ఇది నా ఆటో, ఇది పాత ఆటో. దీని మీద బతుకుతున్నాం మా ఫ్యామిలీ అంతా. ఇది నా బండి. నేను చేపల వీడియోలకి వెళ్ళినప్పుడు ఇది వేసుకెళ్తాను నేను. నా ఛానల్ పేరు K K P fishing blogs friends, K K P fishing vlogs. నేను మళ్ళీ పగలు హోమ్ టూర్ చేద్దాం ఒకటి. ఇది మా ఇల్లు. ఇది ఇంకా పని మొత్తం కంప్లీట్ అవ్వలేదు ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చిన డబ్బులతో ఏం కట్టలేదు ఫ్రెండ్స్. చేతిలో ఉన్న డబ్బులు సంపాదించుకున్నవి, బయట అప్పు చేసి కట్టిన డబ్బులతోటి ఇల్లు కట్టాం ఫ్రెండ్స్ మేము. యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చినవి అయితే కాదు. ఇంకా మాకు యూట్యూబ్ ఛానల్లో డబ్బులు ఏం పడలేదు. యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవి కూడా దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం ఇంటికాడ తలకపోట్లు టెన్షన్ వల్ల మేము వీడియోలు పెట్టలేకపోయాము. ఇంకా నుంచి వీడియోలు కంటిన్యూ వస్తాయి ఫ్రెండ్స్. వీడియోలు మొత్తం లైక్ చేయండి. మా పెద్ద పిల్ల ఈవిడి, ఈవిడి పేరు మీకు తెలిసే ఉంటుంది, డాన్స్లు వేస్తుంది మా ఛానల్లో మోనికా విద్య వ్లాగ్స్లో. హాయ్ చెప్పు.
హాయ్.
మా చిన్నపిల్ల ఇంట్లో పడుకుంది ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంట్లో పడుకుంది దివాన్ కట్ట మీద. చిన్నమ్మగారు, మా చిన్నమ్మగారు, మా బంగారం ఇది. ఇవి డ్యాన్సులు వేస్తుంది కానీ ఫ్రెండ్స్ సిగ్గు సిగ్గు బాగా పడుతుంది. ఇది మా రూమ్ లోపల. మాట్లాడు.
హలో
మా అత్తమ్మ ఫోన్ చేశారు ఫ్రెండ్స్, హ్యాపీ న్యూ ఇయర్ కదా విష్ చేద్దామని.
హలో, హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా. చర్చికి వెళ్ళారా? డాడీ డాడీకి కూడా హ్యాపీ న్యూ ఇయర్. అది చేసాము, ఫోన్ కలవలేదు, మామయ్యలకే చెల్లెలకే చేసాం. సరే అయితే అమ్మ జాగ్రత్త అయితే, ఇంటికి వెళ్ళిపోండి, ఉంటాను. అమ్మయ్యో ఆయన మాట్లాడతారని.
Hello hello
Hello,
aunty, happy new year aunty మీకు అంకుల్కి.
అలాగే సేమ్ టు you బాబు, నీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్.
కొత్త సంవత్సరం వచ్చింది ఆంటీ, మీ అప్పులన్నీ తీరిపోయి మీరు ఇల్లు కట్టుకుని నాకు బుల్లెట్ బండి కొనేవాళ్ళు.
అలాగే నాన్న.
సరే ఆంటీ, సరే. చర్చిలో ఉన్నారండి?
ఆ, చర్చిలో ఉన్నాను.
సరే ఆంటీ, సరే, జాగ్రత్త అండి, ఉంటాను.
అలాగే అలాగే.
ఫ్రెండ్స్ వీడియో మొత్తం తీయాలంటే చాలా టైం పట్టేటట్టు ఉంది. ముగ్గు అంతా అయిపోయిన తర్వాత వీడియో పెడతాను ఫ్రెండ్స్ నేను. ఈవిడ మా మిస్సెస్ చాలా స్లోగా పెడుతుంది ముగ్గు, కొంచెం స్పీడ్గా పెట్టొచ్చు కదా
ట్రై చేస్తానండి. పడుకుంది.
ఫ్రెండ్స్. ఇదిగోండి సింపుల్గా చిన్న ముగ్గు అయితే పెట్టింది. ఇది ఏంటంటారు దీన్ని?
పికాక్
పికాక్ అంట ఫ్రెండ్స్. ఇది నెమల్లా ఉందా ఇది? అది ఇప్పుడు బాగా కనిపిస్తుంది, ఇప్పుడు నెమల్లా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఈ లోపు మా చెల్లి ఫోన్ చేసింది, హ్యాపీ న్యూ ఇయర్ చెప్తుంది నా మేనగోళ్ళకి. సారీ, నా చెల్లి ఫోన్ నుంచి నా మేనగోళ్ళు ఫోన్ చేసింది, మా పిల్లకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తుంది.
కలర్స్ వేసాక చూద్దాం.
కలర్స్ వేసిన తర్వాత మిగతా వీడియో పెడతాం ఫ్రెండ్స్. ఇది పెట్టేసిందా ఫోను ఫ్రెండ్స్? ఇదిగోండి ఇప్పుడు మా చిన్న బంగారం వచ్చింది. ముగ్గురిని ముగ్గురిని మర్డర్ చేస్తున్నారు వీళ్ళు ముగ్గురు కూర్చుని. ముగ్గుని ఈ విధంగా మర్డర్ చేస్తే ఎలాగమ్మా మీరు?
అత్తయ్య గారిని మావయ్య గారిని హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇప్పుడు వెళ్ళేసి వచ్చిందండి.
చర్చి ఇప్పుడు అయిందా డాడీ?
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
Happy new year.
ఏంది కానీ అది నాన్న
పెట్టాలి.
తర్వాత
మోను పక్కుండు అట్లేగు.
వైట్ ఉండకూడదు.
నిద్ర అయిపోయిందమ్మా మోను. హ్యాపీ న్యూ ఇయర్ అమ్మా మోను తల్లి.
జాన్ తల్లి, జాన్ తల్లి, మోహన్ తల్లి ఇచ్చండి. మీరిద్దరు మా సబ్స్క్రైబర్స్ అందరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి అమ్మా.
Happy new year.
Happy new year చెప్పు తల్లి.
హ్యాపీ న్యూ ఇయర్ బంగారం చెప్పు డాడీకి, అక్కకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
అమ్మ అని చేయను అమ్మా.
ఇచ్చుడు మొన్న మోహన్ తల్లి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పమ్మా. మన వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అందరికి చెప్పు తల్లి.
Happy new year.
అక్క మేమందరం చెప్పేసాం.
సరిగ్గా చెప్పాలమ్మా, మన సబ్స్క్రైబర్స్ వీళ్ళంతా చెప్పాలి.
Happy new year. Happy new year subscribers.
Happy new year అంటే ఇదిగోండి ఫ్రెండ్స్ ముగ్గు.
Next నెక్స్ట్
ఇంకా ఉంది ఉంది తర్వాత orange red ఆరెంజ్ అంటారా?
orange orange red ఏదో ఒకటి.
పికాక్ ఫస్ట్ వేసినప్పుడు పికాక్లా లేదు, పిచ్చికాకులా ఉంది ఇది. ఇప్పుడు పికాక్ లాగా తయారైంది ఇప్పుడు.
మమ్మీ ఇక్కడ ఈ పింక్ కలర్ వేయాలి నేను. ఏ ఆగు, అమ్మని అడగని. ఏ ఇక్కడ కాదు, లేకపోతే బాగా ఫినిషింగ్ చేయాలి కదా. అంటే
Monika Vidhya vlogs తరపు నుంచి, kkp fishing blogs తరపు నుంచి మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్.
హ్యాపీ.